పాలస్తీనాకు చెందిన హమాస్ మిలిటెంట్ల నిర్వాకానికి ప్రస్తుతం సామాన్య గాజా పౌరుడు భారీ మూల్యం చెల్లించుకుంటున్నాడు. ఉన్న గూడు కోల్పోయి ఇతర ప్రాంతాలకు వలస వెళ్లి బతకాల్సి వస్తుంది. అక్టోబర్ 7, 2023 నుంచి మొదలైన యుద్ధంలో హమాస్ అగ్ర నాయకులను ఇజ్రాయిల్ లేపేసింది. ఇక హమాస్కు బలమైన నాయకత్వం లేదు. ద్వితీయ శ్రేణి నాయకులు నాయకత్వం వహిస్తున్నారు. గాజా నగరం మొత్తాన్ని ఇజ్రాయెల్ దాదాపు స్వాధీనం చేసుకున్నట్లు లెక్క. కొంత భాగం మాత్రమే మిగిలింది. ప్రత్యేక కథనంలో ఇజ్రాయెల్ దాడిలో గాజా ఎంతవరకు ధ్వంసమైందో చూద్దాం.
హమాస్ మిలిటెంట్లకు ఇజ్రాయెల్ ఆర్మీకి మధ్య జరుగుతున్న యుద్ధంలో హమాస్పై ఇజ్రాయెల్ పూర్తి పట్టు సాధించింది. హమాస్ అగ్రనాయకులు ఇస్మాయిల్ హానియాను టెహ్రాన్లో లేపేస్తే యహ్యా సిన్వార్ను గాజాలోనే డ్రోన్ల దాడిలో లేపేసింది. వీరిద్దరితో పాటు పలువురు కీలక నాయకులను ఇజ్రాయెల్ మట్టుబెట్టింది. హమాస్ మిలిటెంట్లను కోలుకోలేని దెబ్బ తీసింది. ఇక ఉన్న హమాస్ నాయకులు కూడా దోహాలో కూర్చుని ఇజ్రాయెల్తో బందీల విడుదలకు సంబంధించి బేరసారాలు సాగిస్తున్నారు. గత వారం హమాస్ అగ్రనాయకులు దోహాలో సమావేశం అవుతున్న భవనంపై ఇజ్రాయెల్ బాంబు దాడులు చేసింది. ఈ దాడిలో 6 ప్రాణాలు కోల్పోయారు. హమాస్ సీనియర్ నాయకుడు ఖలీల్ అల్ హయ్యాను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపించింది. ఈ దాడిలో ఆయన కుమారుడు మృతి చెందాడన్న వార్తలు వస్తున్నాయి. అయితే ఖలీల్ మృతిపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. కొంతమంది అతడు చనిపోయాడంటే లేదు, బాంబులు పడ్డ సమయంలో అతను నమాజ్కు వెళ్లాడని చెబుతున్నారు. ఇక ఇజ్రాయెల్ విషయానికొస్తే ఇటీవల కాలంలో గాజాపై నిరంతరం దాడులు చేస్తోంది. బుల్డోజర్లతో అతిపెద్ద భవనాలను కూల్చివేస్తోంది. బహుళ అంతస్తుల భవనాలను హమాస్ మిలిటెంట్లు అడ్డా చేసుకుని దాడులకు కుట్ర పన్నుతున్నారని చెప్పి ఆ భవనాలను బాంబులతో కూల్చివేస్తోంది. గాజా నగరాన్ని దాదాపు పూర్తిగా ధ్వంసం చేసింది. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ విషయానికే వస్తే గాజా నగరాన్ని 40% ధ్వంసం చేసిందని శాటిలైట్ ఇమేజెస్ను బట్టి తెలుస్తోంది. గత 4 వారాల నుంచి ఎక్కడ చూసినా గాజాలో బాంబు పేలుళ్లకు పెద్ద పెద్ద భవనాలు ధ్వంసమవుతున్నాయి. వాటిని బుల్డోజర్లతో పూర్తిగా నేలమట్టం చేస్తున్నారు. ఇక ఇజ్రాయెల్ బాంబు దాడులకు గాజా నగరంలో ఇళ్లు కోల్పోయిన వారు యుఎన్ ఏర్పాటు చేసిన గుడారాల్లో తలదాచుకుంటున్నారు. గత నెల రోజుల నుంచి వారిని అక్కడి నుంచి ఇజ్రాయెల్ సైనికులు ఖాళీ చేయిస్తున్నారు. ఇక ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు మాత్రం గాజాను పూర్తిగా స్వాధీనం చేసుకుంటామని చెబుతున్నారు. ఇజ్రాయెల్ బందీల విడుదల చర్చలు విఫలం కావడంతో ఇక గాజాను పూర్తిగా అదుపులోకి తీసుకోవాలని నిర్ణయించారు. ఇజ్రాయెల్ వాదన విషయానికొస్తే గాజాలోని అతి పెద్ద భవనాల్లో హమాస్ మిలిటెంట్లు ఉన్నారని చెప్పి ఆ భవనాలను బాంబులతో కూల్చివేస్తోంది. ఈ బాంబు దాడుల్లో సామాన్య గాజా పౌరుడు ప్రాణాలు కోల్పోతున్నాడు. ఇజ్రాయెల్ దాడుల్లో ప్రతిరోజు సరాసరి 50 నుంచి 60 మంది చనిపోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. అనధికారికంగా ఈ సంఖ్య ఇంకా ఎక్కువగా ఉండవచ్చు.
శాటిలైట్ ఇమేజ్ల ప్రకారం చూస్తే ఇటీవల కాలంలో గాజా నగరంలో షేక్ రడ్వాన్, జైటానో, టుప్పా ఏరియాలో డజన్ల కొద్దీ భవనాలను ఆగస్టు, సెప్టెంబరు నెలలో పెద్ద సంఖ్యలో నేలమట్టం చేశాయి. ఇక ఐఏడీఎఫ్ వాదన విషయానికొస్తే తాము హమాస్ టెర్రరిస్టుల రహస్య స్థావరాలను మాత్రమే ధ్వంసం చేశామని, వారంతా ఈ భవనాల్లో దాక్కుని తమపై దాడులు చేస్తున్నారని ప్రత్యారోపణలు చేస్తోంది. షేక్ రడ్వాన్ ఏరియా విషయానికొస్తే గాజా నగరానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ దాదాపు అన్ని భవనాలను నేలమట్టం చేసినట్లు శాటిలైట్ ఇమేజ్ను బట్టి చూస్తే స్పష్టంగా తెలుస్తోంది. షేక్ రడ్వాన్ తర్వాత పొరుగున ఉన్న జబాలియా ఏరియా వంతు వచ్చింది. గత నెల 21న ఇజ్రాయెల్ ఐడిఎఫ్ దళాలు దక్షిణ గాజాలోని రఫా, ఖాన్ యూనిస్ ఏరియాలో వందలాది భవనాలను బాంబులతో పేల్చేసింది. అలాగే గాజా నగరంలోని జెటాన్ ఏరియాలో ఈ నెల 1, 2వ తేదీల్లో కేవలం 24 గంటల్లో డజన్ల కొద్దీ భవనాలను నేలమట్టం చేసింది. ఈ నెల 4వ తేదీన కూడా జైటాన్ ఏరియాలో భారీ ఎత్తున భవనాలు ధ్వంసం చేసింది. గాజా నగరంలోని 1.9 మిలియన్ జనాభాలో 90% మంది ఇజ్రాయెల్ సైనికుల దాడిలో గూడు కోల్పోయారు. దీంతో దక్షిణ గాజాకు చెందిన పౌరులు ఉత్తర గాజాకు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. అయితే హమాస్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం విఫలమైన తర్వాత నుంచి ఇజ్రాయెల్ సైనికులు దాడుల జోరును మరింత పెంచారు. గాజా నగరం మొత్తాన్ని ఇజ్రాయెల్ సైనికులు స్వాధీనం చేసుకున్నారు. కేవలం కొంత భాగంలో మాత్రం గాజా పౌరుల ఆధీనంలో ఉంది. యుఎన్ అంచనా ప్రకారం 1,19,000 భవనాలు నేలమట్టమయ్యాయి. గాజా నగరంలోని 70% భవనాలను ఇజ్రాయెల్ కూల్చివేసింది. ఇక గాజా పౌరులు నివసించడానికి వీల్లేకుండా పోయింది. అయితే ఇప్పటికీ కొంత భాగం హమాస్ చేతిలో ఉందని చెబుతున్నారు. అయితే విదేశీ జర్నలిస్టులను గాజాలోకి అనుమతించడం లేదు. దీంతో ఇండిపెండెంట్ రీసెర్చర్ శాటిలైట్ ఇమేజ్లతో పాటు సర్వేలు, పబ్లిక్ రికార్డులను బట్టి ఒక అంచనాకు వస్తున్నారు. యుఎన్ ఏజెన్సీ ప్రకారం సుమారు 1,90,000 బిల్డింగులు ఈ ఏడాది ఏప్రిల్లో కూల్చేశారని వెల్లడించింది. యుద్ధం మొదలు కావడానికి ముందు నాటి రోజుల నుంచి లెక్కిస్తే సుమారు 70% భవనాలను ఇజ్రాయెల్ సైనికులు కూల్చేశారు. వాటిలో 1,02,000 భవనాలు నామరూపాలు లేకుండా పోయాయి. కాగా ప్రపంచ బ్యాంకు అంచనా ప్రకారం సుమారు 3 లక్షల గృహాలు నేలమట్టమయ్యాయని అంచనా వేసింది. వాటిలో 77% అపార్ట్మెంట్ బిల్డింగులున్నాయి. ఇక యుఎన్ హ్యాబిటాట్ అనే ఏజెన్సీ నిర్వహించిన అధ్యయనం ప్రకారం గాజాలో కూలిన భవనాల శిథిలాలే 53.5 మిలియన్ టన్నుల వరకు ఉంటుందని తేల్చి చెప్పింది. గత 15 నెలల నుంచి చూస్తే 133% పెరిగింది. యుద్ధం ప్రారంభం కావడానికి ముందు గాజాలోని 2 మిలియన్ రెసిడెంట్స్ ఉండేవారు. వారిలో సగం మంది పిల్లలే. వీరంతా 365 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నివసించేవారు. మాడ్రిడ్ మాదిరిగా గాజాలో జనసాంద్రత ఎక్కువ.
కాగా ఈ ఏడాది జూలై 30వ తేదీ నాటికి చూస్తే గాజా జనాభాలో కేవలం 12.7% మాత్రమే మిగిలారు. వారు కూడా తాత్కాలికంగా నిర్మించిన టెంట్లలో తలదాచుకుంటున్నారు. ప్రస్తుతం ఈ భూమండలంలో అత్యంత జనసాంద్రత కలిగిన ప్రాంతంగా గాజాను చెప్పుకోవచ్చు. ఇక తాజాగా లండన్కు చెందిన రాయల్ హోలోవే యూనివర్సిటీ అంచనా ప్రకారం జనవరిలో 5 నుంచి 12,500 మంది ఇతర కారణాల వల్ల ప్రాణాలు కోల్పోయారని తెలిపింది. అలాగే గత రెండేళ్ల నుంచి కొనసాగుతున్న యుద్ధంలో సుమారు 60,000 నుంచి 90,000 వరకు గాజా పౌరులు ప్రాణాలు కోల్పోయి ఉంటారని వెల్లడించింది. వారిలో సగం కంటే ఎక్కువ మంది మహిళలు, పిల్లలే ఉన్నారని చెబుతున్నారు. మరో అధ్యయనంలో 55,000 నుంచి 79,000 వరకు గత ఏడాది జూన్ నాటికి గాయాలతో లేదా షాక్తో ప్రాణాలు కోల్పోయారని అంచనా వేస్తున్నారు. ఇక బతికున్న వారి బతుకులు కూడా అగమ్యగోచరంగా మారాయి. వారికి భవిష్యత్తు అంధకారంగా కనిపిస్తోందంటున్నారు. యుద్ధం ముగిశాక 43% మంది గాజాను విడిచి ఇతర ప్రాంతాలకు వలస వెళ్తామంటున్నారు. ఆగస్టు 1 నుంచి చూస్తే 76% స్కూలు ధ్వంసమైతే 95% ఆసుపత్రులు దేనికి పనికిరాకుండా పోయాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో వరల్డ్ బ్యాంక్ అంచనా ప్రకారం గాజా నగరం భవనాల నష్టం సుమారు $53 బిలియన్ వరకు ఉంటుందని అంచనా వేసింది. యుద్ధం కంటే ముందు గాజా జీడిపి కంటే ఇది రెట్టింపు అని వరల్డ్ బ్యాంక్ అంచనా వేసింది. గాజా నగరం దేనికి పనికి రాకుండా పోయింది. ఇక మిగిలిన వారిలో మెజారిటీ పౌరులు గాజాను విడిచి వేరే ప్రాంతానికి వలస వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఇక్కడ తమకు భవిష్యత్తు లేదని, ఇక్కడ ఉన్న ఇజ్రాయెల్ సైనికులు తమను బతకనివ్వరనే స్థాయికి గాజా పౌరులు వచ్చారు. ఇక సామాన్య గాజా పౌరుడు భార్య, పసిపిల్లలను వేసుకుని ఎక్కడికి వెళ్లాలో అర్థం కావడం లేదు. భవిష్యత్తు మాత్రం కంటి ముందు అంధకారంగా కనిపిస్తోంది. తమ భూభాగాన్ని ఇజ్రాయెల్ అక్రమంగా ఆక్రమించి తమ కలలను, తమ పిల్లల భవిష్యత్తును సర్వనాశనం చేస్తుందని వాపోతున్నాడు. వారి బాధలు వర్ణనాతీతం. కంటి ముందు ఇంత దారుణం జరుగుతున్నా యుఎన్ కానీ అగ్రరాజ్యం అమెరికా కానీ ఎలాంటి చర్యలు తీసుకోకుండా ప్రేక్షక పాత్ర వహించడం అత్యంత దారుణం. గాడ్ సేవ్ గాజా పీపుల్ అని నిట్టూర్చడం తప్ప ఎవరూ చేయగలిగింది కూడా ఏమీ లేదు. త్వరలో వారికి అచ్చేదిన్ రావాలని కోరుకోవడం తప్ప.